నరేష్ విషయంలో ఎటువంటి సలహా తీసుకోవాలో అర్థం కాక తులసి జానుకి ఫోన్ చేస్తుంది. ఇక జానుకి నరేష్ మీద చాలా కేసులు ఉన్నాయని, గతంలో 2-3 పెళ్ళిళ్ళు కూడా చేసుకున్నాడని చెప్పి తులసి ఫోన్లో చెబుతూ ఉండగా జై జామర్స్ని ఆన్ చేయడంతో అప్పుడు జానుకి తులసి చెప్పింది ఏది కూడా వినిపించదు. ఇక దాంతో హలో హలో అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక ఇంతలో ఆఫీస్లో మీటింగ్ ఉండడంతో జై జామర్స్ని ఆన్ చేస్తాడు. చెప్పక్క అని జాను అనగానే అప్పుడు తులసి, అదే జాను, అతను ఇంటికి వచ్చాడు, ఈరోజు ఎంగేజ్మెంట్ అని, 2 రోజుల్లో పెళ్ళని అంటున్నాడు, ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కావట్లేదని తులసి అంటూ ఉంటే అప్పుడు జాను, నువ్వు ఎక్కువగా ఈ విషయం గురించి ఆలోచించకక్క, వెంటనే అతనితో పెళ్ళికి ఓకే చెప్పు. జై సార్ కూడా అలాగే వచ్చారు కదా, నన్ను పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు నేను చూడు ఎంత సంతోషంగా ఉన్నానో. ముందు నేను కూడా నీలాగే భయపడ్డాను. ఇప్పటికే నిన్ను చాలామంది ఎన్నో మాటలు అన్నారక్క, అందుకే నువ్వు ఈ పెళ్లి చేసుకొని వాళ్ళకి బుద్ధి చెప్పాలి. ఇక అతని గురించి అంటావా, పెళ్లి తర్వాత అతన్ని నువ్వు మార్చుకోవచ్చు అని చెప్పి జాను తులసికి చెబుతుంది. ఇక దాంతో తులసి సరే జాను అని చెప్పి, జాను ఏంటి అతని గురించి మొత్తం తెలిసిన తర్వాత కూడా పెళ్లి చేసుకోమని అంటుంది అంటూ తులసి పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంటుంది. ఇక అతను మంచివాడు అవును కాదు అని చెప్పి శ్రీనివాస్ లక్ష్మి ఇద్దరు ఆలోచిస్తూ ఉంటే సంతోష్ గొడవపడి అతను ఎన్ఆర్ఐ కాబట్టి పెళ్ళికి తొందరపడుతున్నాడు, అంత మాత్రాన మీరు ఈ పెళ్లి జరగకూడదంటే ఎలా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక తులసి తన తల్లిదండ్రుల దగ్గరికి వచ్చి, అమ్మ నేను ఈ పెళ్లి చేసుకుంటానమ్మా, ఒకవేళ అతను మంచివాడు కాకపోతే పెళ్లి తర్వాత అతన్ని మార్చుకోవచ్చు. ఈ నష్ట జాతకురాలకి ఉన్న ఒకే ఒక అదృష్టం మీరిద్దరూ ఉండడం. దయచేసి మీరు బాధపడి ఆరోగ్యం పాడు చేసుకోవద్దు అని చెప్పి తులసి వాళ్ళిద్దరికీ చెబుతూ ఉంటుంది. ఇక అలా నరేష్తో తులసి ఉంగరాలు మార్చుకుని దండలు మార్చుకుని ఎంగేజ్మెంట్ చేసుకుంటుంది. మరో పక్క సిద్ధు తులసి గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.